జోహార్ సీతారామరాజు గారు, జోహార్ సీతారామరాజు గారు, అమరహే సీతారామరాజు గారు.
పోరాడుతాం అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో, కాపాడుకుంటాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను. పోరాడుతాం అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో.
కాంట్రాక్ట్ వర్కర్లను పనిలోకి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి,
వర్ధిల్లాలి పోరాట కమిటీ, వర్ధిల్లాలి పోరాట కమిటీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాలుగున్నర వేల మంది కాంట్రాక్టర్లు తొలగించారు, వాళ్ళ విధులు తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్యన వాళ్ళు తొలగించి వెయ్యి మందిని ఇతర రాష్ట్రాల నుంచి రాష్ట్రం తీసుకొస్తా ఉన్నారు. ఏమాత్రం నైపుణ్యం లేని వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. వీటికి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది.
రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏమిటి మార్పు అంటే, పేరుకి లోన్ ఇచ్చినట్టుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల యొక్క ప్యాకేజ్ ప్రకటించి రెండో వైపున ప్రజల్ని మోసగించేదానికి గతంలో ఎన్నడూ లేదు. గత పది సంవత్సరాల కాలంలో జరగనటువంటిది ఉద్యమాన్ని పూర్తిగా అణచాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి కాంట్రాక్ట్ కార్మికులు బలమైనటువంటి ఈ రోజు ఉత్పత్తిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎవరినైనా మేము తీసేస్తాం అని ఐదు వేల మందిని ఈ రోజు బయట పెట్టారు. దానికి ఒక పద్ధతే లేదు, ఒక్క పైసా డబ్బులు ఇవ్వలేదు, ఒక నోటీస్ ఇవ్వలేదు, ఏమీ లేదు. ఏ పద్ధతి లేకుండా అక్రమంగా తొలగించారు. రెండో పద్ధతి పర్మనెంట్ యూనియన్, ఏ యూనియన్లు కూడా మాట్లాడకుండా ఈరోజు లోపల మాట్లాడితే మీ ఉద్యోగాలు తీసేస్తాం, మీ షోకాజులు సస్పెండ్ చేస్తామని లోపల బెదిరించి ఈరోజు యూనియన్ని అణిచేటువంటి ప్రక్రియ తీవ్రతరం చేశారు. ఎమర్జెన్సీ వాతావరణం ఈరోజు స్టీల్ ప్లాంట్ లో ఉంది. తీవ్ర నిర్బంధం అనేటువంటి సాగుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని పూర్తిగా ప్రైవేట్ చేయడానికి వారు అవలంబిస్తున్న పద్ధతి ఏంటంటే టోటల్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఈరోజు టెండర్స్ పిలిచారు, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ రేపు పన్నెండవ తేదీ నాటికి ఎవడు కాంట్రాక్టర్ నిర్ణయిస్తారు. ఐదు వందల యాభై మంది ఇక్కడ telugu కాంట్రాక్టర్లు ఉన్నారు, వీళ్ళందరూ వెళ్ళిపోతారు. గుజరాతీ కాంట్రాక్టర్లు, మహారాష్ట్ర కాంట్రాక్టర్లు దిగుతారు. తారాచంద్ లాజిస్టిక్స్ ని రెండేళ్ల క్రితం దించారు ఎక్స్పెరిమెంట్. పన్నెండు గంటలు అక్కడ పని, రాత్రంబవళ్ళు పనిచేయిస్తారు. అలాగే అతి తక్కువ జీతాలు ఇస్తారు. అక్కడే క్యాంటీన్, అక్కడే ఉండాలి. ప్లాంట్ లోనే స్టీల్ ప్లాంట్ లో రెండేళ్ల నుంచి ఈ వాతావరణం తారాచంద్. ఇది ఎవరంటే ఆ కాంట్రాక్టర్ నితిన్ గడ్కరే పంపించిన కాంట్రాక్టర్ వాడు ఓపెన్ గా లేబర్ డిపార్ట్మెంట్ లో చెప్పాడు. అలాగే యూనియన్ ఆఫీస్ మీరు ఎవడు మాట్లాడకూడదని అందరినీ బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఈ పద్ధతి మొత్తం అన్ని చోట్ల ఆర్ఎంహెచ్పి సెంటర్ ప్లాంట్ ప్రారంభించి రేపు అన్ని డిపార్ట్మెంట్ లో చేయబోతున్నారు. అప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ పనే సంబంధమే లేదు. వీళ్ళందరూ స్పెక్టేటర్స్, ప్రేక్షకులుగా ఉండాల్సిందే. ఇది అంటే రాబోయే కాలం అటువంటి వాతావరణం చేసి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది వాళ్ళ కుట్ర. అందువల్ల ఈ రోజు తీవ్రమైనటువంటి కుట్ర అనేటువంటిది చలసాని శ్రీనివాసరావు గారు చెప్పినట్టు తీవ్రమైన కుట్ర జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ గర్వకారణమైనటువంటి స్టీల్ ప్లాంట్ ని మేము చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆయన లేఖలో చెప్పాడు, ఇది గర్వకారణమైన పోరాటం జరుగుతుందని కూడా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారి సంతకంతో రాసినటువంటిది మొదటి sentence, it is heart warming to see the consistent united protest being carried on against privatization of Rashtriya Ispat Nigam Limited, commonly known as Visakha Steel, under Visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. ఇది మొదటి సెంటెన్స్ చంద్రబాబు నాయుడు గారు మా ఉద్యమాన్ని బలపరుస్తూ రాసిన లేఖ. దీన్ని jagan ప్రభుత్వాన్ని మీరు రంగంలో దిగండి, మీ ఎంపీలు రిజైన్ చేయండి, మేమందరం దిగుతామని చెప్పి రాసినటువంటి లేఖ ఇది. అలాగే అసెంబ్లీ తీర్మానం చేసింది. అసెంబ్లీ ఏకగ్రీవంగా చేసినటువంటి తీర్మానంలో రాసినటువంటిది ఏమిటనంటే, ఈ మొత్తం స్టీల్ పోరాటం అనేటువంటి ప్రశాంతంగా సాగుతుంది, ఉద్యమం జరుగుతుంది, దీన్ని ప్రైవేటీకరణ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, visakha_Steel ఎటువంటి పరిస్థితుల్లో privatization చేయకూడదని దీన్ని లాస్ట్ లో తీర్మానం అనేటువంటి మూడు పేజీల తీర్మానం, దీనిలో ఆఖర దీన్ని స్పష్టంగా రాయ, we oppose the decision of cabinet committee on economic affairs C C A for hundred percent strategic investment of government of India. ఇది అసెంబ్లీ ఏకగ్రీవంగా చేసిన తీర్మానం. అంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన లేదా అసెంబ్లీ ఏకగ్రీవంగా చేసిన తీర్మానం, మా ఉద్యమం ఎప్పుడు తప్పు చేసిందని చెప్పాల. కానీ ఈ రోజు అక్కడ టెంట్ వేసుకోవడానికి ఎందుకు నిరాకరిస్తున్నారని అడుగుతున్నాం. మమ్మల్ని టెంట్ లో ఎందుకు ఉండనివ్వకూడదని అడుగుతున్నాం. ఎందుకు దీక్షలు చేయనివ్వరని అడుగుతున్నాం. మేము శాంతియుతంగా ఒక్క కేసు మా మీద ఉందా? ఒక్క కేసు అక్కడ టెంట్ లో ఏదైనా ఎవడైనా తప్పు చేశారని ఉందా? శాంతిని భగ్నం కలిగించారని ఉందా? ఎందుకు లోకల్ పోలీసు ఈ రోజు జోక్యం చేసుకున్నారు? పోలీసు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తాబేదారులు అయిపోయారు. చంద్రబాబు నాయుడు మహానాడుకి వెళ్లి పర్మిషన్ తీసుకొని స్టీల్ సెక్రటరీ ఈ రోజు లోపల పోలీసులు పెట్టాడు. నలభై ఏళ్ల నుంచి సివిల్ పోలీస్ లేదు, సిఎస్ఎఫ్ ఒక్కటే ఉంది. ఈ రోజు సివిల్ పోలీస్ ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ రోజు సివిల్ పోలీస్ ఈ రోజు మొత్తం ఉద్యమాన్ని అణచాలని ఎందుకు ప్రయత్నం చేస్తారు? ఎందుకు అక్రమంగా కేసులు పెడుతున్నారు? దీన్ని తేల్చాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్నటువంటి అన్యాయం మీద, అక్రమాల మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున కదలాలని, ప్రజలు గొంతెత్తాలని, లేకుండా ఇక్కడ యూనియన్లు మాత్రం ఇప్పుడు దాకా చేశాం. కానీ ఈ రోజు యూనియన్ల చేతిలో లేదు, బయట ప్రజల యొక్క చేతిలో ఉంది. ప్రజలు దీని గురించి ఆలోచించాలని, ప్రజల మద్దతు ఇవ్వాలని ఈ రౌండ్ టేబుల్ తరఫున కోరుతున్నాం.
కేబినెట్ నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు నిర్ణయం వల్ల పద్నాలుగు వేల కోట్ల రూపాయల నష్టాలు వచ్చాయన్నమాట. అది ఆ నిర్ణయం, ఈ నష్టాలకు కారణం కేంద్ర ప్రభుత్వం. ఇవాళ దేనికోసం ఆంధ్రులు పోరాడారు?
రక్త చరిత్ర ఉంది దీనికి. ఇన్ని వేల మంది భూములు ఎందుకు త్యాగం చేశారు? స్టీల్ ప్లాంట్ ఎప్పుడు అమ్మేస్తామన్నా మూసేస్తామన్నా సరే రాష్ట్ర ప్రజలు దేనికోసం పోరాడారు? ఇవాళ ఒక రాజకీయమైనటువంటి మోసం uttarandhra ప్రజలకి జరుగుతుంది. ఆ మోసాన్ని మనం ఎదుర్కోకపోతే ఈ uttarandhraలో ఇప్పటికే గత ఎనిమిది నెలల్లో లక్ష మందికి ఉపాధి పోయిందనమాట. నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. వీఆర్ఎస్ పేరు మీద ఇంకొక రెండు వేల ఐదు వందల మంది తొలగిస్తున్నారు. ఇంకా కాంట్రాక్ట్ కార్మికులు ఇంకా తొలగిస్తామని చెప్తున్నారు అనమాట. దీనివల్ల పక్కన నుండి అనుబంధ పరిశ్రమలు ఉంది. దీని మీద జీవనాధారం చేసిన వల్ల గత ఏడు నెలల్లో కూడా సుమారు లక్ష మంది ఉపాధి లేకుండా వలసలు పోతున్నారు అనమాట. మరి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఇంత మోసం అనేది గత ముఖ్యమంత్రులు ఎవరూ కూడా ఇటువంటి మోసం చేయలేదు ప్రజలకి. మరి ముఖ్యమంత్రి ఇప్పటికైనా సరే పునరాలోచించుకోవాలి. ఇవాళ కూడా మీ మీద ఆధారపడి ఉంది ప్రభుత్వం. దాన్ని పునర్ ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునర్జన్మ అని చెప్తున్నారనమాట ఈ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా. పునర్జన్మ ఏంటి? ఎప్పుడో పుట్టింది. ఇవాళ శంకుస్థాపన చేసి ముప్పై రెండు మంది చచ్చిపోయిన తర్వాత, పదవులు త్యాగం చేసిన తర్వాత, ఇరవై ఆరు వేల మంది భూములు ఇచ్చిన తర్వాత బతికినటువంటి జీవన్ జీవనంలో లాభాలు వచ్చినటువంటి ఫ్యాక్టరీని ఇవాళ పూర్తిగా ఓఎండిస్ ఇవాళ ఆంధ్రులకు ఏ వరకు కూడా ఉపాధి లేకుండా చేయాలనే పట్టుదలతోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన. ఇవాళ ఉన్నటువంటి గుజరాతీలంతా కూడా వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో స్థానికులకి ఎవరికి ఉపాధి దొరకకూడదు అనే లక్ష్యంతో ఓఎండిసి అనేది ఓఎంసీ తీసుకొచ్చి కట్టుబడి దీనికి వ్యతిరేకంగా మేము పోరాడతాం. తప్పకుండా కార్మిక వర్గం మీద ఎన్ని దాడులు చేసినప్పుడు కూడా ఈ రోజు కూడా ఉద్యమం అనేది కొనసాగుతుంది. భవిష్యత్తులో ప్రజల దగ్గరికి వెళ్ళి uttarandhraకు జరిగేటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రజలందరినీ చైతన్యవంతం చేయడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారాను మేము కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈ ప్రాణత్యాగాల ఫలితంగా నిర్వాసులు భూములు త్యాగం చేయడంతో ఆవిర్భవించిన కర్మాగారం ఆరంభం నుంచి అనేక బాలారిష్టాలు ఎదుర్కొంటూనే ఈ కర్మాగారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కార్మిక వర్గం కానీ అధికారులు కానీ సమన్వయంగా పనిచేసి ఈ కర్మాగారాన్ని జాతి గర్వపడే విధంగా కేవలం భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకురావడంలో ఎంతో మంది కీలక పాత్ర వహించారు. ఈ కర్మాగారం కోసం ఇటు కాంట్రాక్ట్ కార్మికులు కానీ కార్మికులు కానీ అధికారులు కానీ ప్రాణాలను కూడా కోల్పోయినారు. మరి ఏదైతే పూర్వీకులు త్యాగ ఫలితంగా వచ్చిన కర్మాగారాన్ని కాపాడుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో అనునిత్యం కష్టించి పనిచేసిన కర్మాగారాన్ని ఈ కర్మాగారం మీద ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఒకప్పుడు మరి యాభై వేల కోట్ల రూపాయలు పైగా కర్మ ప్రభుత్వానికి చెల్లింపులు జరిగినాయి. ఈ కర్మాగారంలో వచ్చినటువంటి క్రయ విక్రయాలన్నీ కూడా భారతదేశంలో అనేక చోట్ల ఇటు సిఎస్ఆర్ పేరుతో కేవలం ఆంధ్రప్రదేశ్లో కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇటు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మెట్రో ప్రాజెక్టులు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇది కానీ, లేదనుకుంటే అనేకమైన డ్యాములు కానీ అనేకమైన ప్రాజెక్టులు చేయడంలో మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందుకు వచ్చింది. భారతదేశంలో అనేకమైన ప్రైవేట్ కంపెనీలు అన్నిటి కూడా మాఫీలు చేసి వారందరూ కూడా ఆదుకొని ప్రజల ద్వారా వచ్చిన ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా వారికి అంటగట్టి మరి ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఒక పైసా అనేది మాఫీ చేయకుండా మొత్తం అంతా కట్టించే కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. అటువంటి తరుణంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలని, ఈ కంపెనీకి మైన్స్ కావాలని చాలా కాలంగా మేము పోరాటం చేస్తున్నాం. మరి కానీ మేనేజ్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఇది పూర్తి నూటి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. వాళ్ళు నిర్ణయం తీసుకొని దీన్ని పూర్తిగా ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే దానికి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ అన్ని కార్మిక సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరిపి భారతదేశంలో ప్రపంచంలో నిలిచిపోయే విధంగా ఉద్యమాలు నడిపి ప్రైవేటీకరణ కానివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రైవేటీకరణ అనేది నిర్ణయం ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నిర్ణయం తీసుకున్నారో ఈనాటి వరకు కూడా అది వేలాడుతూనే ఉంది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు. ఆ నిర్ణయం అలా ఉంటుండగానే ఒక ప్యాకేజ్ అన్నారు. ప్యాకేజ్ మంచిదే, మేము అందరం ఆహ్వానించాం. ఈ ప్యాకేజ్ వచ్చి కార్మికులు పొట్ట కొట్టడానికి కాదు, కార్మికులు పొట్ట కొట్టేశారు. ఈరోజు సుమారు నాలుగు వేల మందిని బయట పెట్టారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారో ఇది ఎవరు, ఇది మన మన ప్రభుత్వం తాలూకు సొమ్ము. దీన్ని ఏదో రూపంలో దాని కంపెనీ తాలూకు పరిరక్షణకి, రా మెటీరియల్కి కార్మిక వర్గం ఉపయోగించాలి తప్ప, కానీ మొత్తం అంతా కూడా బ్యాంకులకు దేనికి ఇచ్చారు. అది వేరే అంశం అయినప్పటికీ కూడా కార్మికులు అందరూ కష్టించి పనిచేస్తున్నప్పుడు వారిని వీధిని పెట్టడం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారో ఆ తొలగించిన వాళ్ళందరినీ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేటువంటిది ఈ రౌండ్ టేబుల్ ద్వారా ప్రధానమైన ఉద్దేశం. అంతేకాకుండా ప్రైవేటీకరణ నిర్ణయం రెండు వేల ఇరవై ఒకటి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి తీసుకోవాలని చెప్పేటువంటిది స్పష్టమైన ప్రకటన చేయాలి. ఈ కంపెనీకి మైన్స్ కేటాయించాలి. అంతేకాకుండా ఈ కంపెనీ మీద మరి ఎక్కడి నుంచో మనం మరి పోర్ట్లన్నీ కూడా ఆదానికి అది అప్పచెప్పారు. దీని కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఒక జట్టి అనేది ఏర్పాటు చేయాలి ఇదిగో తాత్కాలిక ఉపశమనానికి. ఎందువల్లంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మైన్స్ ఇవ్వలేదు కాబట్టి ఆ మైన్స్ ఇచ్చినట్టయితే ఈ యొక్క ప్రొడక్షన్ కాస్ట్ కూడా తగ్గుతుంది. ఆ మిగతా స్టీల్ ప్లాంట్ లో ఒక రెండు వేల రూపాయలు ఖర్చు పెడుతున్న టన్ను ఉత్పత్తికి ఇక్కడ ఆరు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అందువల్ల మైన్స్ కావాలి అడుగుతున్నాం. లేదా sail లో విలీనం చేయండి. sail లో విలీనం చేసినట్టు ఆటోమేటిక్ గా వారికి ఉన్నటువంటి మైన్స్ కానీ కోల్ బ్లాక్స్ కానీ రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదే కాకుండా మరి ఈ యొక్క కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ప్రైవేట్ గాని కాకుండా చూస్తూనే ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది పలుకుబడి ఉపయోగించుకొని ఒక ఇష్టారాజ్యంగా ఏలుతూ ఒక భయానక వాతావరణాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కల్పించారు. ఏ ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా తమ గొంతును వినిపించకుండా రకరకాల ఆంక్షలు పెట్టి రకరకాల బాధలు పెట్టే పరిస్థితి ఈరోజు కనబడుతుంది. కార్మిక వర్గం అంతా కూడా మరి అనునిత్యం కూడా రిటైర్మెంట్ అయిపోవడం కానివ్వండి, లేదా ఉన్నటువంటి వీఆర్ఎస్ పంపించేయడం కానివ్వండి, కాంట్రాక్ట్ తొలగింపు చేయడం వల్ల ఉన్నటువంటి కార్మిక వర్గం మీద కూడా పనిభారం పడి రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ప్రమాదాలు తలెత్తున్నాయి. దీనికి ఎవరు బాధ్యులు? అందువల్ల ఇమీడియట్ గా ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఏదైతే నిలుపుదల చేసే రిక్రూట్మెంట్ ని ఆ రిక్రూట్మెంట్ చేయాలి. అలాగే ఉండిపోయే నిర్వాసితులందరినీ కూడా ఉపాధి కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో దానికి ఒక ఒక చట్టబద్ధమైనటువంటి హక్కులన్నీ ఉన్నాయి. ఇది కర్మాగారం తాలూకా నియమ నిబంధనలు ఉన్నాయి. ఇటువంటి దాంట్లో పోలీసు వలయాలు చేయడానికి కూడా వీల్లేదు. ఈ విధంగా భయాన్ని సృష్టిస్తే ప్రజలు తిరగబడతారు, కార్మికులు కూడా తిరగబడతారు, వారి కుటుంబాలు కూడా తిరగబడితే పరిణామాలు ఇంకోలాగా ఉంటాయనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం. మీరు తీసుకున్న నిర్ణయం వెంటనే తీసుకో, వెనక్కి తీసుకోండి, మైన్స్ కేటాయించండి, తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోండి. ఈ యొక్క పోర్టు కార్యకలాపాల కోసం ఏదైతే మన మెటీరియల్ పైనుంచి ఏదైతే మన కోల్ కానివ్వండి లేదా లైమ్ కానీ ఇట్లాంటి వస్తున్నాయో ఒక జట్టి కూడా ఏర్పాటు చేయడానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా తెలంగాణ చీఫ్ మినిస్టర్ అప్పుడు చేశారు అదే పని మనకు అనుగుణంగా అక్కడ డిఫరెంట్ పొలిటికల్ పార్టీ కూడా కాబట్టి, ఆ బీఆర్ఎస్ వేరేగా ఉంది కాబట్టి, అక్కడ bjp ఎలాగ బాగా తక్కువ కాబట్టి మనం ఆ ప్లాట్ఫామ్ కూడా వాడితే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. తర్వాత ఈ ప్యాకేజ్ అన్నది రివైవల్ ప్యాకేజ్ పేరిట వచ్చిన ప్యాకేజ్ పెద్ద కుట్ర అని చెప్పేసి అది బహిర్గతం చేయవలసిన అవసరం ఉంది. ఏ విధంగా దాన్ని మా ప్రజల సామాన్యుడికి ఎలాగా మిస్గైడ్ చేయడానికి ఇచ్చింది అని అందరూ మనకు తెలుసు, కానీ అది జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా నా
ఈ ప్లాంట్ లో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి ఏమిటి అంటే, పర్మనెంట్ కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగింపు చేసి ఇప్పుడు దాకా అమలవుతున్నటువంటి ఏ విధమైనటువంటి కనీస వేతనాలు కానీ చట్టాలు కానీ ఏమీ లేకుండా అతి తక్కువ వేతనాలతో పనిచేయించుకునేటటువంటి కార్మికులు నియమించే పని జరుగుతూ ఉంది. పన్నెండు గంటల పని, ఓటీ ఇప్పుడు దాకా చేస్తున్న దాన్ని సింగిల్ ఇవ్వడం, కనీస వేతనాలు అమలు చేయకపోవడం, నిర్వాసితులు ఫిఫ్టీ పర్సెంట్ కోట, ఇటువంటి అన్ని కూడా తీసివేసి బానిసలాగా పనిచేయించుకోవాలనుకునేటటువంటి పరిస్థితి ఈ రోజున అక్కడ కల్పించడం అనేది జరిగింది. ఇది దుర్మార్గం. ఇది నిర్వాసితులకి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. పర్మనెంట్ ఉద్యోగాలు ఇది రాలా, కనీసం వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు కన్నా బతుకుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్న ఉపాధిని కూడా తీసివేస్తే వాళ్ళు ఎలా బతకాలనేది ఇప్పుడు చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఉంది. దీన్ని అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతోటి అణిచివేసింది ఉద్యమాన్ని. ఇది దుర్మార్గం. ఈ అణిచివేసిన సమయంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాలు అందరూ కూడా తమ సంఘీభావాన్ని అలాగే ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. అయినా ఏ విధమైనటువంటి మార్పు రాలేదు. ఏ ఉద్దేశంతో అయితే నిరాహార దీక్ష ప్రారంభమైందో ఆ ఉద్దేశం నెరవేరకుండానే పార్లమెంట్లో చేసినటువంటి అమ్ముతామనేటటువంటి ప్రకటన విరమించుకోకుండానే నిరాహార దీక్షని జరగకుండా నిర్బంధం ద్వారా ఆపేయాలని చెప్పినటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం అనేది చేస్తా ఉంది. ఈ సందర్భంలో మరింత మనం మన మద్దతుని ప్రజల నుంచి కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చర్చ గారు ఏదైతే చెప్పారో, ఎంపీలు మన రాష్ట్రంలో ఏ ఎంపీ కూడా మనకు సహకరించడనేది దృష్టిలో పెట్టుకొని ఇతర సహకరించేటటువంటి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ లేదా సమాజ్వాదీ పార్టీ లేదా కాంగ్రెస్, డిఎంకే, ఇతర ఏ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల ఎంపీలందరినీ కూడా కలిసి వాళ్ళ మద్దతు కోరడం ద్వారా వాళ్ళు మాట్లాడితే మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి సిగ్గు వచ్చిందేమో చూసి వాళ్ళ ద్వారా మన ఈ పార్లమెంట్లో దీన్ని ఈ సమస్యని లేవనెత్తి తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తీసుకునే విధంగా, అలాగే ఏదైతే ఇప్పుడు ఓఎన్ఎం ఇవ్వాలనుకున్నారో సెంట్రల్ పాయింట్ ఆర్ఎంహెచ్పి సంబంధించిన వెంటనే విరమించుకోవాలని చెప్పిన దానికి విస్తృతమైనటువంటి ఉద్యమం జరగాలని చెప్పి దానికి ఈ రౌండ్ టేబుల్ నుంచి మద్దతు కోరాలని చెప్పని కోరుతూ ధన్యవాదాలు.
ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఘటన జరుగుతూ ఉంది. ఏ రాష్ట్రంలోనే ఎటువంటి సంక్షోభం వచ్చినప్పుడు అన్ని పార్టీలు అందరూ కలిసి ఒక ఏకతాటిపై తన తన పిల్లలను రక్షించుకోవాలని చూస్తారు. ఇక్కడ అలా కాకుండా ఎదురుదాడి జరుగుతూ ఉన్నారు. మొన్నటి వరకు చేసినటువంటి పాదయాత్ర చేసినటువంటి వాళ్ళు సొందులు కలిసిపోయారు. నిరాహారదీక్ష చేసినటువంటి వాళ్ళు ఎదురుదాడి మొదలుపెట్టారు. స్టీల్ ప్లాంట్ దగ్గర నేను ఒక్కడే ఒకే ఒక్కడనేవాడు సన్యాసి అయ్యాడు. ఇది సంస్కృతి సాంప్రదాయాలు. దీన్ని భిన్నంగా ఇప్పుడు చెబుతున్నటువంటి దానికి అగ్ర పోరాటాలు కూడా ఇక్కడికి ఎవరు రానివ్వకుండా ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న ఘటనలకి గుజరాత్ మానవుడు ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేస్తారా? చిన్న చిన్న వ్యాపారాలు కూడా కూలీలుగా ఈ రోజున ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూలీలుగా ఉన్నటువంటి స్థానికులు ఈ రోజు ఉత్తరప్రదేశ్ నుంచి ఒరిస్సా నుంచి తీసుకొస్తా ఉన్నారు. అంటే కూలి పనికి bjp ప్రభుత్వాల దగ్గర పనిచేసే ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూలి పనికి తీసుకొచ్చి ఇక్కడ జీవన విధానాన్ని కొనసాగిస్తారు. అంటే ఒకటి పెద్ద చిన్న పెట్టుబడి దగ్గర నుంచి పెద్ద పెట్టుబడి వరకు కూడా గుజరాతీ మార్వాడి, గుజరాతీ మార్వాడి తప్ప రెండో వ్యాపారం చేయడానికి లేదు. మీరు ఎలక్ట్రికల్ సామాన్ చిన్న కొనాలంటే గుజరాతీ, స్టీల్ ప్లాంట్ అమ్మాలంటే గుజరాతీ, పోర్టును తాకట్టు పెట్టాలంటే గుజరాతీ, తొమ్మిది వందల అరవై రెండు డెబ్బై రెండు కిలోమీటర్ల సముద్రం తాకట్టు పెట్టాలంటే గుజరాతీ, ఆరు రోడ్లు తయారు చేయాలంటే గుజరాతీ, కూలి పని చేయాలంటే ఒరిస్సా, చిన్న చిన్న పనులు చేయాలంటే ఉత్తరప్రదేశ్, బీహార్. ఇటువంటి వారు వాళ్ళు ఏదైతే గవ ప్రభుత్వాలు ఉన్నాయో విభీషణ తీసుకొస్తున్నారు. భారతదేశ దేశ సంస్కృతిని పక్కన పెడతా ఉన్నారు. ఆ సంస్కృతి ప్రభుత్వం విధ్వంసం సృష్టిస్తున్నా ఉన్నారు. దీన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మనకున్న ఒప్పందాలని ఎనభై మూడులో ఉన్నటువంటి ఒప్పందాలను ఆ రోజు పోతుల చంద్రేశ్వర గారు అక్కడ జయప్రకాష్ నారాయణ గారు అందరూ కూడా నిర్వాసితులందరికీ కూడా
నిర్వాసితులందరూ కూడా యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలంటే ఈ రోజు ఎనిమిది వేల ఐదు వందల మంది ఇంకా బయటకు ఉన్నారు. ఈ రోజున కాంట్రాక్ట్ లేబర్లో దాదాపు పద్నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మంది ఐదు వేల మంది బయట పెడితే ఈ రోజు తొమ్మిది వేల మంది ఉన్నారు. దాన్ని పూర్తి చేయవలసిన అవసరం ఉంది. మిగతా నిర్వాసితులు దాన్ని పూర్తి చేయాలి. అది అగ్రిమెంట్. రెండు వేల ఎనిమిదిలో పోతే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెళ్ళినప్పుడు యాభై శాతం ఉద్యోగాలు మీ అందరికీ కూడా కాంట్రాక్ట్ లేబర్కి ఇస్తానన్నారు. ఈ రోజు అది అమలు జరుగుతుందా? రెండోది సిఎస్ఎఫ్, దాంట్లోనూ సిఎస్ఎఫ్ చేసి హోమ్ గార్డ్స్ పెడతారట. ఈ హోమ్ గార్డ్స్ వల్ల ఫ్యాక్టరీలు ఎక్కడైనా చక్రమైనటువంటి విధి విధానాలు నిర్వర్తించగలరా? ఇవన్నీ కూడా దోపిడీకి అవకాశాలు ఇచ్చేటువంటి మార్గాలు. దీని నుంచి స్థానికులు మనమే చెప్పాలి. ఇప్పుడు ప్రధాన శత్రువులు ఇప్పుడు ఎవరంటే రాజకీయ పార్టీల్లో ఈ రోజు తెలుగుదేశం, jenasena పార్టీ వారు. మీరు ఆలోచించుకోవాలి. మన తమ్ముళ్ళ చేత ఇక్కడ ఉన్నటువంటి విధాన విధానాలు గట్ట మనం ఎట్లా ఉన్నాం అనేది పర్టికులర్గా వాళ్ళు ఆలోచన చేయాలి. మనందరం కలిసిపెట్టి కలిసిపెట్టుగా పని చేస్తాను అవుతుంది. మొన్న మొన్న మన స్థానిక ఎమ్మెల్యే గారు అనేటువంటి పల్లా శ్రీనివాస శ్రీనివాస గారు మాట్లాడుతున్న చాలా ఆశ్చర్యంగా వస్తుంది. ఆయన నిరాదీక్ష చేశారు, నిరాదీక్ష చేశారు. ఈ రోజు దాడి మొదలు పెడతా ఉన్నారు. యాభై ఐదు శాతం ఉత్పత్తి అవుతే అది ఫ్యాక్టరీకి వెళ్తుంది, మిగతాది ఉత్పత్తి అవ్వట్లేదు, అందులో లాస్ వస్తుంది. ఆ లాస్ వచ్చిన దానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రోజు కార్మికుల వల్ల లాస్ వస్తుంది, వాళ్ళు బయటకు తిరుగుతున్నారన్నారు. వాళ్ళు ఎవరో లిస్టు బయట పెట్టాలి, వాళ్ళ లిస్టు బయట పెట్టాలి, ప్రపంచానికి చెప్పాలి. ఇటువంటి దాడులు మొదలు పెట్టొద్దని దయచేసి కోరుతా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఐక్య ఉద్యమానికి అందరూ సంఘటితం కావాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.